గత ఎన్నికల్లో ఏపీ ఓటర్లు వైసీపీకి పట్టం కట్టారు. కానీ ఈ 5 ఏళ్లలో పొలిటికల్ లెక్కలు మారాయి, పొత్తుల లెక్కలు తేలాయి. ప్రస్తుతం ఏపీలో చోటు చేసుకుంటున్న కుల సమీకరణాలు, పొత్తుల నేపథ్యంలో ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, కోస్తా జిల్లాలు జనసేనకు అత్యంత కీలకం కాబోతున్నట్లు తెలుస్తోంది. ఎలా లేదన్నా జనసేనకు 35 నుంచి 40 మధ్యలో అసెంబ్లీ సీట్లు గెలుచుకోవడం ఖాయం అనే వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఈసారి ఏపీలో చూద్దామన్నా కూడా వైసీపీకి సానుకూల పవనాలు కనిపించడం లేవని చెబుతున్నారు పొలిటికల్ విశ్లేషకులు. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు లోకల్గా ఎమ్మెల్యేల ఆధిపత్యం, సెటిల్మెంట్లు, అవినీతి వంటివన్నీ వైసీపీకి ఎప్పుడో ప్రతికూలంగా మారిపోయాయి. వైసీపీ నేతల డామినేషన్తో ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోయింది. దానికి తోడు రాష్ట్రాన్ని జగన్ ఏం చేస్తున్నారో, కోలుకోలేని అప్పులు చేసిన ఏపీని ఏ మేరకు అధోగతి పాలు చేశారో అన్ని వర్గాలు చక్కగా అర్థం చేసుకుంటున్నాయి. మరోసారి అదే జగన్ చేతిలో ఆంధ్రప్రదేశ్ను పెడితే ఏపీ వాసులు వలస కార్మికులుగా మారడం తప్ప మిగిలేది ఉండదన్న విషయం కూడా జనాల్లోకి బాగా వెళ్ళింది. అంతేకాదు, తాము గెలవమన్న విషయం ఇప్పటికే అధికార పార్టీకి తెలిసిందని, అది వైసీపీ విడుదల చేస్తున్న అభ్యర్థుల జాబితాలలో తేటతెల్లం అవుతుందన్న వార్తలు గట్టిగా వినిపిస్తున్నాయి. ఇదే సమయంలో జనసేనానిపై జనాలు నమ్మకాన్ని పెంచుకున్నారు. గత ఎన్నికల్లో ఓడిపోయినా ప్రజల తరపున పోరాడుతున్న నేతగా పవన్ గుర్తింపు పొందారు. నేతన్నైనా రైతన్నైనా చివరకు గంగపుత్రులైనా కష్టం వస్తే చాలు నేనున్నానంటూ ఆర్థిక సాయం చేస్తానంటూ సొంత డబ్బులు ఖర్చు పెడుతున్న నిజమైన లీడర్ పవన్ అనే నమ్మకాన్ని ఏపీ వాసులు పెంచుకున్నారు. Why not 175 అంటూ మేకపోతు గాంభీర్యాన్ని ఒలకబోస్తున్న జగన్ వచ్చే ఎన్నికల్లో ఘోర పరాభవాన్ని ఎదుర్కొనబోతున్న విషయాన్ని సర్వేలు చెప్పేయడంతోనే వైసీపీ నేతలంతా పక్క పార్టీల వైపు చూస్తున్నారన్న వాదన వినిపిస్తోంది. గత ఎన్నికల్లో పవన్ను ఒక ఆవేశపరుడిగా, మాట మీద నిలకడలేని వ్యక్తిగా చెప్పుకున్న వారే ఇప్పుడు జనం కోసమే జనసేనాని అన్న విషయాన్ని అర్థం చేసుకున్నారన్న వార్తలు వినిపిస్తున్నాయి. అందుకే ఈసారి టీడీపీ జనసేన కూటమితో వస్తున్న పవన్ కు 35 నుంచి 40 సీట్లు ఖాయమని విశ్లేషకులు సైతం అనుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.